ఏమండి ఏడుస్తున్నారా?
లేదు, ఏడుపు ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఇన్ని కష్టాలు పడేది మనం కలిసి సుఖంగా ఉండడం కోసమే కదండి.
మంజు, నిజంగానే చెప్తున్నావా? లేకపోతే నా చేత బాగా వంట చేయించడానికి చెప్తున్నావా?
అదేం మాటండి, నిజంగానే అంటున్నాను.
నేను ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను. అప్పుడు నేను ఎవరికీ భయపడకుండా నిన్నిలా దగ్గరకు తీసుకుని, మంజు మంజు మాట్లాడవే మంజు.
ఎంత ధైర్యం నీకు! కాలు జారితే మాత్రం నా మీద పడతావా?
కాలు జారడం ఏమిటి? కావాలనే పట్టుకుంటేను ఆ నా చెంప పగల కొడతావా?
చంప పగల కొడతాను. అవును, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, నీ పరిస్థితి ఏమిటో.
ఆ నా పరిస్థితికే? సారీ మేడం, తప్పైపోయింది. జీవితంలో మొదటిసారి కాలు జారి మీ మీదే పడ్డాను.
చెప్పిన సారీ చాలు గాని బుద్ధిగా పంచే.
అలాగే.
నీ గ్రాఫ్ ఏమిటో నాకు అర్థం కావడం లేదే.
అర్థం కాకపోతేనే మంచిది.
నువ్వన్నీ విచిత్రాలే చేస్తావే.
ఈ ఈ మధ్య చేయడం మానేశానండి.
కాలు జారి అక్కయ్య మీద పడ్డావా? ఆ పడేదేదో నాలాంటి పెళ్లి కాని పిల్ల మీద పడొచ్చుగా, అదేంటి పెళ్ళైన వాడి మీద పడ్డావు అసహ్యంగా?
మీరు భలేవారండి. మీద పడే ముందు మీకు పెళ్ళయిందా అవలేదా అని అడుగుతామా? కాలు జారుతుంది, పడిపోతాం అంతే. ఓ,
నేను నిన్ను స్టడీ చేస్తూనే ఉన్నాను.
అయితే దొరికిపోయానా?
దొరక్కెక్కడికి పోతా? అయినా కవ్వించే ఆడపిల్ల ఎదురుగా ఉంటే నీకెప్పుడూ నోరూరలేదా?
ఆడపిల్లని చూస్తే నోరూరలేదు కానీ అల్లపచ్చడి చూస్తే మాత్రం నాలుగైదు సార్లు నోరూరింది.
ఛ, నీ ఊరగాయ రొమాన్స్ నువ్వు.
ఒరేయ్ నిన్ను!
ఏంటి?
ఆ నేనేమన్నా నీ కట్టుకున్న పెళ్ళాన్ని అనుకున్నావా? ఏంట్రా కాళ్ళేయడం? ఇంకొకసారి నా మీద కాలేసావో రెండు కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను. పడే, నిన్ను చంపేస్తాను రే.
అయ్యో బాబోయ్, ఏం జరిగింది?
ఏమీ జరగలేదు.
మరి నా కళ్ళజోడేది?
ఎలికలు ఎత్తుకుపోయాయి, నేను వెతికి పట్టుకొస్తాను, నువ్వు పడుకో.
నాకు కళ్ళజోడు లేకపోతే నిద్ర పట్టదే.
నీకు కళ్ళ జోడిస్తే ఇక్కడ ఘోరమైన ప్రమాదాలు జరిగిపోతాయే. పడుకుంటావా కళ్ళలో కారం కొట్టమంటావా?
బబ్బుంటాలే.
అటు.
త్వరగా కానివ్వవే. ఎంతసేపులా? ఎప్పుడింతనే బాత్రూంలో పాటలు పడుకుంటా.
అమ్మో ఆగండి తల్లి, ఆగండి. ఇంతమంది ఆడపిల్లలు కలిసి కొడితే ఒక్క మగాడిని తట్టుకోగలనా?
ఇంతకీ ఎవరు నువ్వు?
అదే చెబుతున్నాను, వినిపించుకోండి కాస్త.
అరే మీరా?
ఆ అవునండి నేనే.
ఎవరైతే నేను ఆడపిల్లలు స్నానం చేస్తుంటే బాత్రూంలో తొంగి చూస్తావా?
అబ్బా అది నా ఉద్యోగం అమ్మా.
ఆడపిల్లలు స్నానం చేస్తుంటే గోళ్ళెక్కి చూడవా?
అబ్బా కాదండి, గోడలు ఎక్కటం రంగులు కొట్టడం అంటే నేను అలా కనిపిస్తున్నానా?
అన్ని అబద్ధాలే.
లేదమ్మా, అతను చెప్పింది నిజం. గోడలకు సున్నం కొట్టడానికి అతన్ని కూలీగా నేనే తీసుకొచ్చాను.
చూసారా చూసారా, ఈ ఒక్క సాక్ష్యం చాలు హైకోర్టుకి వెళ్ళినా సరే నేను పెద్ద మనిషిని నిరూపించుకోవడానికి. అమ్మో సమయానికి వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే మీ అందరూ కలిసి నన్ను చంపేసేవాళ్ళు కదండి బాబోయ్.
అవునండి, మొన్న మీరు ట్యాక్సీ నడుపుతున్నారు, ఇవాళ ఈ ఉద్యోగం ఏంటి?
అదేం కర్మోనండి, నా మొహానికి పట్టుమని రెండు రోజులు కూడా ఏ ఉద్యోగంలోనూ ఉండనండి. ఆ ట్యాక్సీ నిన్న మొట్టమొదటిసారి టర్నింగ్ తిప్పానండి, యాక్సిడెంట్ అయింది, ఉద్యోగం పోయింది.
ఊరుకోండి, టర్నింగ్ తిప్పినంత మాత్రం యాక్సిడెంట్ అవుతుందా ఏంటి?
టర్నింగ్ తిప్పితే యాక్సిడెంట్ అవ్వదండి, కానీ ఆ టర్నింగ్ తర్వాత రోడ్ లేదే.
అంటే ఈ ఉద్యోగం కూడా పోయినట్టే.
ఈ ఉద్యోగం ఎందుకు పోయినట్టండి?
ఎందుకు పోదండి, ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే గోడకి చూస్తే ఉద్యోగం పోదా?
ఏమండి, మీరు బట్టలు విప్పుతున్నారని తెలుసు వెంటనే కళ్ళు మూసుకున్నానండి. మీరు మొత్తం బట్టలు విప్పిన తర్వాతే కళ్ళు తెరిచాను.
అంటే చూసేసారా?
అయ్య బాబోయ్ చూడలేదండి, అయ్య బాబోయ్ నేను చూడలేదండి బాబోయ్.
ఏం కావాలి సార్?
ఇక్కడ మొక్కజొన్న కండలు దొరుకుతాయా?
మొక్కజొన్న గండలు ఇక్కడెందుకు దొరుకుతాయి సార్?
అవును కదా.
ఏమిటండి ఇది? వీటిలో మీకు ఏం కావాలో చెప్పండి.
ఏం కావాలంటే నాకు
Don't move. ఆగండి, కదిలారంటే కాల్చి పారేస్తాను. అగో, మేము ఈ షాపు లూటు చేయడానికి వచ్చాం.
మీరా?
యా,
పోనీ మీరు లూటీ చేయడానికి మమ్మల్ని సహాయం చేయమంటారా?
don't talk. జోకులు వేసావంటే కాల్చి పారేస్తాను. రై, షాప్ అంతా మొత్తం లూటు చేయండి రా.
రా పోదాం.
ఎక్కడికి?
ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే కన్ను కొట్టి ముద్దిచ్చావా?
అదే నీ భ్రమ. నేను నీకు కన్ను కొట్టి ముద్దు పెడితేనే ఆ పిల్ల కోపం వచ్చి డబ్బా విసురుతుందని, ఆ డబ్బా వాడికి తగిలి వాడు పడతాడని నా ప్లాన్.
ఇలాంటి ప్లాన్లు వేసి కన్నె పిల్లల జీవితాలతో ఆడుకోకు.
ఆ ఇంతసేపు నేను మాట్లాడింది కన్నెపిల్లతోనా?